నమస్తే, welcome to fast news. నేను కావ్య. డీటెయిల్స్ చూద్దాం. 200 నోట్లకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ కీలక ప్రకటన చేసింది. ఆర్బీఐ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. మార్కెట్లో నకిలీ 200 రూపాయల నోట్లు వస్తున్నాయని, నకిలీ నోట్లను అరికట్టేందుకు చర్యలు చేపడుతున్నామని ఆర్బీఐ తెలిపింది. కొందరు 200 రూపాయల నోట్లను రద్దు చేస్తున్నట్లు మాటలు నడుస్తున్నాయి. ప్రస్తుతం 2000 నోట్లను రిజర్వ్ బ్యాంక్ ఉపసంహరించుకుంటున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటికే 98 శాతంకు పైగా బ్యాంకులకు చేరగా మిగతా నోట్లు ఇంకా మార్కెట్లో ఉన్నాయి. అయితే గతంలో పెద్ద నోట్లను రద్దు చేసిన తర్వాత 500, 200 నోట్లను తీసుకువచ్చింది ఆర్బీఐ. అయితే ఇటీవల నుంచి 200 నోట్లు ఆర్బీఐ రద్దు చేస్తున్నట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇటీవల 2000 రూపాయల నోట్లను ఉపసంహరించుకుంటున్నట్లుగానే ఇప్పుడు 200 నోట్ల విషయంలో కూడా ప్రభుత్వం అదే అడుగు వేయవచ్చని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం మార్కెట్లో 500 మరియు 200 రూపాయల నోట్లు ఎక్కువగా చలామణిలో ఉన్నాయి. దాదాపు ప్రతి ఒక్కరి జేబులో 200 లేదా 500 రూపాయల నోట్లు ఉండటం మీరు గమనించి ఉంటారు. దీనికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ కీలక ప్రకటన చేసింది. ఆర్బీఐ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. మార్కెట్లో నకిలీ 200 రూపాయల నోట్లు వస్తున్నాయని, నకిలీ నోట్లను అరికట్టించేందుకు చర్యలు చేపడుతున్నామని ఆర్బీఐ తెలిపింది. కొందరు 200 రూపాయల నోట్లను రద్దు చేస్తున్నట్లు పుకార్లు సృష్టిస్తున్నారని, అలాంటిదేమీ లేదని స్పష్టం చేసింది. ఇలాంటి వార్తలను ప్రజలు నమ్మొద్దని సూచించింది. 2000 రూపాయల నోట్లపై నిషేధం తర్వాత దేశంలో నకిలీ 200, 500 రూపాయల నోట్లు చలామణి నిరంతరం పెరుగుతుందని ఆర్బీఐ తెలిపింది. ఇలాంటి పరిస్థితిని క్యాచ్ చేసుకోవడానికి కేటుగాళ్లు రంగంలోకి దిగి నోట్ల రద్దు చేస్తున్నట్లు పుకార్లు సృష్టిస్తున్నారని ఆర్బీఐ తెలిపింది. లావాదేవీల సమయంలో ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా హెచ్చరించింది. ఇటీవల తెలంగాణలో 200 రూపాయల నోట్లకు కలర్ జిరాక్స్లు చేయించి చెలామణి చేస్తున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మీ జేబులో ఉన్న 200 రూపాయల నోటు నకిలీదో కాదో తెలుసుకోవడం ఎలా? దీన్ని తెలుసుకోవడానికి మీరు దానిని గుర్తించాలి. 200 రూపాయల నోట్లకు ఎడమవైపు దేవనాగరి లిపిలో 200 రాసి ఉంది. మధ్యలో మహాత్మా గాంధీ చిత్రం ఉంటుంది. అలాగే ఆర్బీఐ భారత్ ఇండియా 200 చాలా చిన్న అక్షరాలతో అంటే మైక్రో ఫాంట్లో రాసి ఉంటుందని తెలిపింది. కుడివైపున అశోక స్తంభం చిహ్నం ఉంటుందని తెలిపింది. నకిలీ నోట్ల వ్యాప్తిని అరికట్టేందుకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విజ్ఞప్తి చేసింది. లావాదేవీ సమయంలో నోట్లను సరిగ్గా చెక్ చేసుకోవాలని సూచించింది. ఎవరైనా నకిలీ నోట్లను గుర్తించినట్లయితే వెంటనే దానిని స్థానిక పరిపాలన లేదా సంబంధిత బ్యాంక్ అధికారులకు తెలియజేయాలని ఆర్బీఐ తెలిపింది.